Medaram ఓం శక్తి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ కృష్ణంరాజు గారు. Contact nine zero three zero eight three eight one nine four.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ధనుస్సు రాశి వారు ఎవరైనా సరే ఇంట్లో ఉండేటువంటి ఈ వస్తువు ఉన్నట్లయితే వెంటనే తీసి బయటపారేయండి. లేకపోతే మీ ఇంట్లో ఇరవై నాలుగు గంటల్లో చెడు వార్త లేదా చెడు వార్తను వినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ధనుస్సు రాశి వారు ఎవరున్నా సరే ఈ విషయంలో మాత్రం అస్సలు ఆలస్యం చేయకూడదు. అసలు ధనుస్సు రాశి వారికి ఆ వస్తువుకి ఏంటి సంబంధం, దీనివల్ల కలిగేటువంటి ఆ నష్టమేంటి, దీనివల్ల ఎటువంటి నష్టాలు కలగబోతున్నాయి, అలాగే వీరికి చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ యొక్క గోచార ఫలితం ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారు ఎక్కడున్నా సరే మర్చిపోకుండా ఆ ఒక్క వస్తువును తీసి బయటపడేసే ప్రయత్నాలు చేయండి. కొంతమంది ఎంత కష్టపడ్డా సరే ఆ లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే ఇంట్లో ఎంత డబ్బులు సంపాదించినా ఒక్క రూపాయి కూడా నిలవదు. దానికి లక్ష కారణాలు ఉండవచ్చు. కొంతమంది జల్సాలకు లేదా ఇక బెట్టింగ్ యాప్లకనో లేదా బెట్టింగ్లకనో డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది న్యాయంగా సంపాదించి న్యాయంగా డబ్బులు కూడబెట్టుకునేటువంటి ప్రయత్నం చేసినా ఒక్క రూపాయి కూడా ఉండదు. దానికి తోడు మోసాలు జరుగుతూ ఇక డబ్బులు ఉండకపోగా వారిని మోసం చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. వీరు ఎంత సంపాదించినా లేదా ఎంత అత్యున్నతికి అత్యున్నత స్థాయికి వెళ్ళినా సరే కిందికి లాగే వారు చాలామందే ఉంటారు. కొంతమంది దీనినే నరదిష్టి, నరఘోషకుని కూడా అంటూ ఉంటారు. ఈ యొక్క నరదిష్టితోనే చాలామంది కూడా ఒక్కసారిగా కిందకి పడిపోవడమే కాదు, వారి జీవితంలో కోలుకోలేని దెబ్బలు పడుతూ ఉంటాయి. అసలు ఈ యొక్క ధనుసు రాశి వారికి అలాగే ఈ యొక్క నరదిష్టికి ఏంటి సంబంధం అని చెప్పినట్లయితే, గత కొన్ని రోజులుగా ఈ యొక్క ధనుసు రాశి వారు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా నష్టాన్ని చేకూరుతున్నాయి. చేసినటువంటి ప్రతి పనిలో కూడా అపజయం, ఒకవేళ చేసినా సరే డబ్బులు చేతిలో అందకపోవడం, ఒకవేళ అందినా చేతిలో వచ్చిన డబ్బు చేతిలోనే ఖర్చు అయిపోవడం వీరికి మరింత సమస్యగా మారింది. రుణ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ అప్పుల సంబంధాలు కానీ ఇక మరింత ఎక్కువయ్యాయి. వీరి యొక్క మానసిక క్షోభ ఎవరికీ చెప్పలేనటువంటి స్థితిగా మారిపోయింది. అయితే ధనుసు రాశి వారికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి. దానికంటే ముందు ఖచ్చితంగా మీరు ఈ చిన్న పని చేయాల్సిందే. ఈ యొక్క శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని అందరూ కోరుకుంటారు.
ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటేనే మన ఇంట్లో నాలుగు రూపాయలు అనేవి ఇక మనం సేవ్ చేసుకోవడానికి కానీ పొదుపు చేసుకోవడానికి కానీ ముందుకు వెళ్తూ ఉంటాం. అటువంటి ఇక క్రమంలో ప్రస్తుతం ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఇక అందరినీ ఆశ్చర్యానికి కూడా కలగజేసేటువంటి అవకాశం ఉంది. అసలు ఈ రాశి వారికి ఆ వస్తువుకి ఏంటి సంబంధం, అలాగే ఏ వస్తువును బయటపడేస్తే వీరు శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం జరగబోతుంది, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో వీరిని అలాగే వీరి ఇంట్లో ఉన్నటువంటి కొన్ని విరిగిపోయిన వస్తువులు కానీ పగిలిపోయిన గాజు సీసాలు లేదా చెత్తా చెదారంతో నిండి ఉన్నటువంటి ఇక పరిసరాలు వీరిని మరింత ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. దీనికి గల కారణం ఇక లక్ష్మీదేవి రాకపోగా దరిద్ర లక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుందనే చెప్పుకోవచ్చు. ఇంట్లో నీటిగా లేకపోయినా ఎంత పూజలు చేసినా ఇక ఏం లాభం? ఇల్లు శుభ్రంగా ఉండి అందరూ కూడా నీటిగా ఉండి తాము చేసేటువంటి పనులతో తమ భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారి కటాక్షాన్ని పొందుకోవాలి. కానీ కొంతమంది మాత్రం బయట దొరికినటువంటి కొన్ని వస్తువులను కానీ బయట వేరే వ్యక్తుల నుంచి దొరికినటువంటి కొన్ని వస్తువులను తీసుకొచ్చి ఇక మనం ఇంటి లోపలికి పెట్టుకుంటూ ఉంటాం. కొంతమంది అయితే బయట పనిచేసి వచ్చినటువంటి ఇక ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చినటువంటి చెప్పులు కూడా ఇంటి గుమ్మం ముందుకు విడుస్తూ ఉంటారు. దానివల్ల మనతో పాటు మన వెనకాల వచ్చినటువంటి శక్తులు కూడా మన ఇంట్లోకి ప్రవేశించేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మనతో పాటు మన పిల్లలకు, మన కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారికి కూడా వారి యొక్క ఇబ్బందులు అలాగే ఇక మానసిక క్షోభతో పాటు ఇక ఎంతో అనారోగ్య సమస్యలను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. కొన్ని శక్తులు ప్రాణాలు తీసేంత వరకు అస్సలు ఇబ్బంది ఇక పెడుతూనే ఉంటాయి. అయితే వీటి నుంచి బయటపడాలి అంటే ఒక్కటే మార్గం, ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు కానీ లేదా మీరు బయట నుంచి తీసుకున్నటువంటి కొన్ని వస్తువులను కానీ తీసి వెంటనే బయటపడేయండి. లేకపోతే మీపై ఉన్నటువంటి ఆ యొక్క శక్తులు ఇక మరింత ఇబ్బందులకు గురిచేసేటువంటి అవకాశం ఉన్నాయి. అలాగే మీపై ఉన్నటువంటి నరదృష్టి తొలగిపోవాలి అంటే వస్తున్నటువంటి ఈ యొక్క పౌర్ణమి రోజు అంటే ఈ యొక్క పంతొమ్మిదో తారీఖు సోమవారం రోజు మర్చిపోకుండా మీరు ఈ యొక్క గుమ్మడికాయని మీ యొక్క సింహద్వారానికి ఇక ముందు ఈ యొక్క ఎర్రటి వస్త్రంలో పసుపు కుంకుమను వేసి ఇక దానికి బొట్లు పెట్టి దాన్ని కట్టేసి అక్కడ ఇక మీరు తగిలించినట్లయితే మీపై వస్తున్నటువంటి నరదిష్టిని తిప్పికొట్టేటువంటి శక్తులు ఆ యొక్క గుమ్మడికాయకి ఉంటాయి. ముఖ్యంగా అది చేసిన తర్వాత మీరు స్నానం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయవలసి ఉంటుంది. పొద్దున్న తొమ్మిది గంటల లోపే ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ముగించాల్సి ఉంటుంది. అంతేకాదు మీకు ఇక నచ్చినటువంటి ఇక విషయాల్లో మీరు పొందుకోవాలి, ఆర్థిక ప్రయోజనాలను పొందుకోవాలి అంటే బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా తులసి దళాల్లో నుంచి ఒక తులసి ఆకును తీసుకొని మీ యొక్క పర్సులో కానీ లేదా మీ యొక్క జేబులో కానీ ఉంచుకొని మీరు బంతి బయటికి వెళ్ళినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు.
అలాగే మీకు తెలిసినటువంటి ఈ యొక్క ఇక విషయాన్ని ఎవరితో చెప్పేటువంటి ప్రయత్నాలు చెప్పకూడదు. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు ఇక ఆర్థిక స్వతంత్రాన్ని పొందుకోవాలి అంటే ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మర్చిపోకుండా ఆ యొక్క లలిత సహస్రనామాన్ని పొద్దున రెండుసార్లు, సాయంత్రం రెండుసార్లు మర్చిపోకుండా పారాయణం చేసి లేదా చదవడం కానీ వినడం కానీ చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి ఎటువంటి ఇక ప్రయోజనాలు కలగబోతున్నాయి, ఎటువంటి నష్టాలు కలగబోతున్నాయి అనేది. దీనికంటే ముందుగా మీరు మర్చిపోకుండా మీ ఇంట్లో ఉండేటువంటి ఇక పాత వస్తువులను, విరిగిపోయిన గాజు సీసాలను కానీ లేదా గాజు వస్తువులను కానీ వెంటనే తీసి బయటపడేయండి. కొంతమంది చినిగిపోయిన చెప్పులను ఒక ఒక బాక్సులో వేసేసి ఒక పక్కన ఉంచుకుంటూ ఉంటారు. ఇది ఎంత దరిద్రం అంటే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు అన్నీ కూడా మీరు రోడ్డు మీదకు వచ్చేంత వరకు అదే అదే స్థాయిలో ఉండేటువంటి అవకాశం. కాబట్టి చెప్పులను కానీ లేదా ఈడ్చి పారేసిన లేదా ఊడ్చి పారేసినటువంటి చీపుర్లు కానీ ఎక్కడైనా బయటపడేసినట్లయితే ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వీటిని ఇంటి గుమ్మం ముందు కానీ లేదా మీ యొక్క ఈశాన్య మూల్యలకు ఇక పెట్టుకునేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. అలాగే ఇంటిలో ఇక నీటిని వృధాగా అస్సలు వదలకూడదు. ఆ యొక్క లక్ష్మీదేవికి నచ్చనిది నీటి యొక్క వృధానే. ఆ గంగాదేవిని మనం ఎంతగా పూజిస్తున్నామో అదేవిధంగా ఆ యొక్క నీటిని మనం వృధా చేసినట్లయితే ఆ యొక్క లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉండదని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క రాశివారు ఎక్కడ ఉన్నా సరే కొన్ని విషయాల్లో మరింత జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు లేదా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఆకస్మిక ధన నష్టం లేక ఆకస్మిక ఆర్థిక నష్టం అనేవి మీకు కలిగించినట్టు అనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు మనసులో కానీ లేదా ఇక హనుమాన్ చాలీసను పఠించడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా కార్యానికి ఇక మీరు వెళ్ళేటువంటి ఇక విషయాలకు ఉన్నట్లయితే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పఠనం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ రాశి వారు ఇక ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. అప్పుడు మీరు తీసుకున్నటువంటి ఇక నిర్ణయాలు ఇక అంచి శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, ఆర్థికంగా కూడా మిమ్మల్ని బలపరిచేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారు చేయవలసినటువంటి పనులేంటి, అలాగే తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, వారికి ఎటువంటి నష్టం కలగబోతుంది, అలాగే ఎటువంటి వస్తువులను ఇంట్లో నుంచి తీసి బయటపడాలి అనేది చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.